ఛానలుకి స్వాగతం. రాసి పెట్టుకోండి, Simha rasi వారికి ఈ 3 చోట్ల నుండి ధనం రాబోతుంది. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఏ 3 చోట్ల నుండి వారికి అతి త్వరలో ధనం రాబోతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 88977. Simha rasi అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ Simha rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ Simha rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అలాగే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం వీరికి ఉండదు. అందరూ వీరికే లోబడి ఉండాలి అనుకుంటారు. అభివృద్ధి సాధించాలి అనే తపన అధికంగా ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. అలాగే Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. మీ యొక్క జీవితంలో నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తుల కారణంగా మీరు మానసికంగా కృంగుదలకి లోనైన సందర్భాలు కూడా ఉండొచ్చు. అంటే ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మిమ్మల్ని వెంబడించి మీకు ప్రశాంతత లేకుండా చేసినటువంటి సందర్భాలు కూడా మీరు అనేకం చూసి ఉండొచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీరు అనేక రకాలుగా స్ట్రగుల్ అవుతున్న పరిస్థితులు కూడా ఇదివరకు ఉన్నాయి, ఇప్పుడు కూడా మీరు అనుభవిస్తున్నారు. అటువంటి Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితంలో అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అంటే Simha rasi కి చెందినటువంటి వ్యక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సమస్యలు ఉంటాయని కాదండి, చాలా మంది ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న Simha rasi వ్యక్తులు కూడా ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వ్యక్తులు అంటే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారి విషయంలో వారికి అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. 3 చోట్ల నుండి వారికి ధనమైతే రాబోతుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. అంటే మీరు ఇదివరకు అప్పులు ఇచ్చి వారు ఎన్నో సందర్భాల్లో మీరు అడిగినప్పుడు ఆ యొక్క డబ్బులు తిరిగి ఇవ్వక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సందర్భాలు ఉంటే కనుక వారి నుండి ఈ సమయంలో మీకు ధనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ వ్యక్తి అయినా సరే అండి, మీ యొక్క సన్నిహితులు, ఆత్మీయులే కావచ్చు, బయటి వ్యక్తులే కావచ్చు, లేకపోతే బదులుగా మీరు ఎవరికైనా సహాయం నిమిత్తం ఇవ్వచ్చు, లేకపోతే కనుక ఇంట్రెస్ట్కి మీరు డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. ఈ విధంగా ఎవరికైతే డబ్బులు ఇచ్చి మీరు వాటిని పొందుకోలేక చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు, చాలాసార్లు వారిని హెచ్చరించారు, అయినప్పటికీ కూడా ఫలితం శూన్యం, ఇక వారి నుండి డబ్బులు రావు అనే ఒక నిరాశలోకి మీరు వెళ్లిపోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అనుకోకుండా మీరు ఊహించని విధంగా వారు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క డబ్బులు తిరిగి చెల్లించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవటానికి ఇదొక కారణమై కూడా ఉండొచ్చు. అంటే ఈ విధంగా వారు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటంతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఎవరికైతే మీరు డబ్బులు ఇచ్చి ఉన్నారో వారి నుండి ధనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు వంశపారంపర్యంగా మీకు రావాల్సినటువంటి ప్రాపర్టీస్ కోసం చాలా కాలంగా నిరీక్షిస్తూ అక్కడి నుండి మీరు ప్రాపర్టీస్ ని పొందుకోవాలని, లేకపోతే వాటిని అమ్మేసి ధనాన్ని పొందుకోవాలని మీరు కనుక ఆరాటపడుతున్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. అంటే చాలా కాలంగా కొన్ని సంవత్సరాలుగా దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉన్నాయి, వివాదాల్లో ఉన్నాయి. మీ యొక్క బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, ఆ యొక్క ప్రాపర్టీని అమ్మటానికి యాక్సెప్ట్ చేయటం లేదు, అలాగే మీకు ఇవ్వటానికి కూడా వారు సిద్ధంగా లేదు. అంటే మీకు రావాల్సినవి మీకు పొందుకునే అర్హత ఉన్నప్పటికీ కూడా పొందుకోలేకపోతున్నారు. ఎన్నోసార్లు కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ కూడా తిరిగారు, అయినా కానీ ఫలితం అనేది లేదు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఆ ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమ్మాలి అనుకునేవారు అమ్మి ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క సమస్య అంతా కూడా పరిష్కారం అవుతుంది. ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. అలాగే వాటిని దక్కించుకుని ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఊహించిన దానికంటే కూడా వాటి యొక్క ధరలు అధికంగా ఉండటం వల్ల మీరు ఆర్థికంగా నిలదొక్కుకునే పరిస్థితులు కూడా వాటి మూలంగా కూడా మీకు రావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కటం మాత్రమే కాదు, అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ అంటే మీరు ఓన్గా సంపాదించుకున్నారు, వాటిపై పెట్టుబడి పెట్టారు. ఈ సమయంలో వాటిని అమ్మాలని, మరొక దానిపై ఇన్వెస్ట్ చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ యొక్క ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి వివాదాల్లో చిక్కుకొని ఉన్నాయి. వీటిని అమ్మటం కానీ లేకపోతే కనుక మీరు ఆ యొక్క వివాదాల నుండి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ ఏవైనా ఉంటే వాటిని విడిపించుకోవటం కానీ జరగటం లేదు. దీనివల్ల మీరు ఎంతో నిరాశకి లోనవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీరు కన్న కలలు ఈ సమయంలో నిజం కాబోతున్నాయి. వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వాటిని అమ్మి అధిక ధనాన్నైతే మీరు పొందుకుంటారు. అలాగే వ్యాపారంలో అభివృద్ధి కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితాల్లో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, అవి వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇతరత్ర రంగాల్లో ఎక్కడ ఏ పని చేస్తున్న వారైనా సరే మీకు ధనం అధికంగా వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేస్తున్నట్లయితే వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు కూడా మీరు చేయగలుగుతారు. అటువంటి చాకచక్యం, తెలివితేటలు కూడా ఈ సమయంలో మీకు అధికంగా వస్తాయి. ఒకవేళ కనుక మీరు ఉద్యోగాలు చేస్తున్నట్లయితే ఆర్థిక పెరుగుదల వస్తుంది. లేకపోతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు పొందుకుంటారు. ఈ విధంగా కూడా మీ యొక్క జీవితంలో ధనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే ఆ పనిలో మెరుగుదలను, ఆర్థిక పెరుగుదలను మాత్రం ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో 3 చోట్ల నుండి ధనమైతే రాబోతుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రతి మనిషి జీవితం ఒకేలా ఉండదు. అంటే మీకు ధనం ఏ రకంగా రావాల్సి ఉందో ఆ రకంగా 3 దారుల ద్వారా వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో వంశపారంపర్యంగా రావాల్సినటువంటి ప్రాపర్టీస్ ద్వారా కావచ్చు, ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే కనుక ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే వాటి ద్వారా కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక విధంగా 3 చోట్ల నుండి ధనం వచ్చే అవకాశాలైతే మీ మీ పరిస్థితులకు తగ్గట్టు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా ఈ 3 చోట్ల నుండే అని చెప్పలేమండి. ఎందుకంటే కనుక మీకు మీ యొక్క పరిస్థితులను బట్టి మీకు ధనం రావటం అనే అంశం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏ విధంగా ధనమైతే వచ్చే అవకాశాలు మీ యొక్క జీవితానికి సంబంధించి ఉన్నాయో, అటువంటి పరిస్థితులు ఉన్నాయో 3 దారుల ద్వారా మాత్రం 3 చోట్ల నుండి ధనం వచ్చే అవకాశాలైతే Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులు ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో అద్భుతం జరగటానికి ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే Simha rasi వారు ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.